మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ మధ్యలో మధ్యలో పనిచేసింది, బాగు చేశారు, మళ్ళీ ఆగిపోయింది. మళ్ళీ నిన్న మొన్న కొంచెం బాగు చేశారు. అదే గురుగారు మొబైల్ మాట్లాడుకుంటూ తెప్పిస్తాం. అందుకే ఇక్కడ హాస్పిటల్ కూర్చున్నాం, విశాఖపట్నం పోండి, అనకాపల్లి పోండి. నా మానస పుత్రిక అంటారు హాస్పిటల్, నా కూతురు లేదు అంటున్నా, మన నా కూతురు లేరు. అంచేత నాకు ఇంట్రెస్ట్ అది ప్రత్యేకంగా, అంతకంటే ఏం లేదు. ఓకే అండి, మీరు కోఆపరేట్ చేయండి అమ్మా. ఎందుకంటే ఇది చాలా అదృష్టమైన పోస్ట్ మీది. మాకు నాకు సేవ చేస్తాం కానీ మీ అంత లో ఆరోగ్య విషయంలో మీరు చేసే సేవ చిన్న విషయం కాదు పాపం. అది మీకు ఆ భగవంతుడి అదృష్టం. అది నేను అనుకున్నాను ఇంజనీరింగ్ డాక్టర్ అవుతానని, నా కర్మకాలిపోయి పాలిటిక్స్లో వచ్చాను. అందరికీ అదృష్టం రాలేదు మాకు. కాకినాడ మెడికల్ కాలేజ్ చదువుకోవాలి ఎంతో ట్రై చేశాను, నాకు చాలా. అదే మీరు కూడా కోఆపరేట్ చేయండి. నిజంగా ఉన్నా ఉన్నాను ఉన్నారు ఉంటారు ఉన్నారు ఉంటారు, మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారు, వెళ్ళిపోతారు. ఉన్న ఏజెన్సీ ఏరియా అమ్మా, అదంతా బ్యాక్వర్డ్ ఏరియా. ఇక్కడ ఉన్న లోడ్ మీరు చూస్తున్నారు రోజు ఎంత లోడ్ ఉందో. నిజంగా అందరూ తుని నుంచి, తునిలో హాస్పిటల్ ఉంది, మీ గొప్పతనం ఏంటి, తునిలో మనలాంటి హాస్పిటల్ ఉంది, అక్కడికి వచ్చేస్తారు. నేను అడిగాను మీ హాస్పిటల్కి వెళ్ళంటే సరే ఇక్కడ బాగా చూస్తారు అంటే ఇక్కడ వచ్చేస్తారు. ఆ పేరు ఉంది హాస్పిటల్కి. చింతపల్లి నుంచి వచ్చేస్తారు, చింతపల్లి హాస్పిటల్ ఉంది. ఆ చింతపల్లి హాస్పిటల్ నేను పెట్టిందమ్మా చంద్రబాబు నాయుడు టైంలో బిల్డింగ్ అది నేనే కట్టించాను, పా- పా- పాడేరు అన్ని నేను కట్టించింది అప్పుడు నేను మంచి మనిషి వాళ్ళు. చింతపల్లి నుంచి కూడా అక్కడ వెళ్ళరు, హాస్పిటల్ ఇక్కడ వచ్చేస్తున్నారు. లోడ్ ఉంది మీకు, చాలా పెద్ద లోడ్ ఉంది, నేను కాదనను, చాలా ఇబ్బంది పడతారు మీరు. కానీ ఉన్న దాంట్లో బెటర్ సర్వీస్, ఉన్న దాంట్లో బెటర్ సర్వీస్ ఇస్తాం. నాకు ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే ఇక్కడ ప- మన హాస్పిటల్ నుండి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాయంటే ఎందుకు వెళ్ళాలమ్మా? మనకంటే ఎక్కువ ఎక్కువ ఉండదు ప్రైవేట్ హాస్పిటల్లో. మీకంటే మంచి డాక్టర్ ఉన్నారు అక్కడ, ఎవరున్నారు? మరి ఎందుకు వెళ్ళిపోతున్నా ఇక్కడి నుంచి?
ఎక్కడ ఏదో మిస్యూజ్ జరుగుతుంది. ఇదే మా నాలుగు పాయింట్లు మీరు దృష్టిలో పెట్టుకొని ఈ మా నాకు ఏమి చేయదు మీరు కాన్స్టిట్యున్సీ లేదు బాధపడతాను. హాస్పిటల్, స్పోర్ట్స్, ఆటలు, ప్లే గ్రౌండ్స్ ఎన్ని ఉన్నాయమ్మా అవి, ఎడ్యుకేషన్, ఈ మూడు చేయండి. మిగతా అన్నీ నేను చూసుకుంటాను. యాజ్ ఏ కలెక్టర్గా, యాజ్ my సిస్టర్గా నాకు హెల్ప్ చేయండి. నేను ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కమిటీ, మూడు నెలలు ఎందుకు కమిటీ ఇచ్చారు. ఎమ్మెల్యే యాజ్ జీవో ఏంటంటే ఎమ్మెల్యే అయినా అంటే నువ్వు కమిటీ ఇచ్చారు. ఎందుకు లేదు మీ ఇంట్రెస్ట్. రెండోదమ్మా, ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చారు మీ హాస్పిటల్. బాగా హాస్పిటల్ చిన్న పెద్ద స్మాల్ హౌస్ ఉంది. రామారావు గారి దగ్గరికి వెళ్తే నేను కనిపించాను. తర్వాత చంద్రబాబు గారు వచ్చి దీన్ని హండ్రెడ్ ఇచ్చారు ఫస్ట్ లోనే. వన్ ఫిఫ్టీ చేశారు. చేశారంటే స్టేట్మెంట్ వచ్చింది ఇది పేపర్లో ఇచ్చిన స్టేట్ ఇది వన్ ఫిఫ్టీ అవ్వలేదు, ఓన్లీ పొరుగు ఉందా నీకు లేదా? అది ఎలా చెప్పింది? This only hundred bedded, నూట యాభై బెడ్లు కాదు చెప్పింది ఇక్కడ. సరే, గవర్నమెంట్ జీవో నీకున్న కెపాసిటీ ఏంటి? నీకున్న కెపాసిటీ అడుగుతాను. రెండోదమ్మా, కొన్ని విషయాలు చెప్పాలి నీకు. రెండు వేల పద్దెనిమిది టూ థౌజండ్ ఎయిటీన్లో నెలకి ఐదు వందల రెండు డెలివరీ అయ్యింది ఇక్కడ ప్రతి మంత్. నాది రికార్డు ఉంది, ఆధార్ రికార్డు ఉంది, గవర్నమెంట్ రికార్డు ఉంది. ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి? ఎందుకు చెప్తున్నా మాట? ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయమ్మా, వాళ్ళకి వీటికి లింక్ పెట్టుకున్నారు, వాళ్ళు కొంత శాతం డెలివరీ పంపిస్తున్నారు. ఇక్కడ ఏమన్నారంటే ఒక సీరియస్ కండిషన్. మరి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చేయలేదు, ప్రైవేట్ హాస్పిటల్ చేస్తారా? నేను అందుకే మిమ్మల్ని ఏమంటే మీ ఇద్దరు ఈ ఐదు సంవత్సరాలకు మన హాస్పిటల్కి వచ్చే డెలివరీ కేసులు ఎన్ని ఎన్ని కేసులు పంపించారు? ఆ లిస్ట్ మనం సార్ ఎందుకు పంపించారు? హాస్పిటల్ ఉందా? డెలివరీస్ మంచి సెంటర్ కదండి, ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పంపిస్తున్నారు? What is your interest? ఎందుకు పంపించారు? ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు ఇక్కడి నుంచి?
అసలు సీరియస్ అమ్మా. ఎక్కడికి అమ్మా బాగా చింతపల్లి నుంచి వస్తారు ఇక్కడికి, ఇక్కడ తొమ్మిది ఈస్ట్ గోదావరి వస్తారు. ఎందుకు వస్తారు? కాన్ఫిడెన్స్. వాళ్ళకి ఏమో వచ్చినట్టుగా ప్రైవేట్ హాస్పిటల్ పోండి, సీరియస్ కండిషన్ మేము చేయలేం. ఇది ఒకటమ్మా. ఇది అమ్మ రెండు వేల పద్దెనిమిదిలో మాకు నేషనల్ అవార్డు వచ్చింది. నేషనల్ అవార్డు ఎన్ని అవార్డు వచ్చాయమ్మా? కాయకల్ప అని చెప్పి అంటే కాయకల్ప అవార్డు కూడా వచ్చింది హాస్పిటల్. మూడు అవార్డులు వచ్చాయమ్మా. నో రెండు వేల పదహారు వన్ ఫిఫ్టీ బెడ్ అయ్యిందమ్మా. రెండు వేల పదహారు డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చారు. ఆర్థోపెడిక్ ఆపరేషన్ మిషనరీ ఒకటి ఇచ్చానమ్మా, గుర్తుందా? ఉందండి మిషన్. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఆర్థోపెడిక్ ఎవరు వస్తే ఇక్కడ చేయడానికి అవకాశం లేదు పంపించేస్తారండి. నా దగ్గర ఐదారు కేసులు వచ్చాయి. విశాఖపట్నం పోండి, మీరు ఇక్కడ ఎందుకు మిషన్, లేకపోతే ఇంకో మిషన్ ఏమైనా కావాలి, లేటెస్ట్ మిషన్ కావాలి చెప్పండి, నేను ఏర్పాటు చేస్తాను. మేడం గారు మాట్లాడుకుంటూ తెప్పిస్తాం. అంతేకాని ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు విశాఖపట్నం పోండి, అనకాపల్లి పోండి, లేదా ప్రైవేట్ హాస్పిటల్ పోండి. మరి ఎందుకంటే హాస్పిటల్ తాళాలు వేసుకుని పోతుంది కదా. రెండోదమ్మా, సెంట్రల్ ఆక్సిజన్ ఒకటి పెట్టాను, ఉందమ్మా? అది పనిచేస్తుందా రెగ్యులర్గా? ఐసీయూ టెన్ బెడ్స్ ఉందా చూసారు కదా మీరు? బ్లడ్ బ్యాంక్ అమ్మా ముందన్నారు. నాకైతే అలాగే గురుగారు, మొబైల్ బ్లడ్ బ్యాంక్ అంటే నాకు తెలిసిన నాలెడ్జ్, నేనే డాక్టర్ కాదు, నేను ఎంబీబీఎస్ చదువుకోలేదు మీలాగా. మొబైల్ బ్లడ్ బ్యాంక్ అంటే ఏంటంటే ప్రతి ఊరికి వెళ్ళి అక్కడ బ్లడ్ డొనేషన్ చేసిన బ్లడ్ కలెక్ట్ చేసి మన దగ్గర. అలాగే ఎన్ని ఊర్లు వెళ్ళారు ఈ ఐదు సంవత్సరాలు, ఎన్ని ఊర్లు వెళ్ళారు, ఎంత బ్లడ్ కలెక్ట్ చేశారు? బ్లడ్ కలెక్ట్ చేసినప్పుడు ఆ మొబైల్ యూనిట్ ఎందుకు మనకి? ఆ డ్రైవర్ జీతం వేస్ట్ కదా. ఈ ఐదు సంవత్సరాలు ఎ- ఎన్ని బ్లడ్ యూనిట్స్ తెచ్చారు అడగమా? తర్వాత ఒకటి అడగండి, ఎందుకు మరి వ్యాన్ ఎందుకు అక్కడ? ఇప్పుడు ఇంకోటమ్మా, ఈ చిన్నపిల్లలు అదే అక్కడ చూశారు, అది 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 బాగా రన్ అవుతుందని చెప్పారు, నాకు రిపోర్ట్ కూడా వచ్చింది. రెండోదమ్మా, నాకున్న రిపోర్ట్ అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు కానీ ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఆరు వేల డెలివరీ కేసులు ప్రైవేట్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ పంపించారు. ఆరు వేలు ఐదు సంవత్సరాల్లో నాకున్న రిపోర్ట్ ఇది. ఇది అటు ఇటు అవ్వచ్చు కొంచెం. మీరు డెలివరీ ఆరు వేల కేసులు మనకు వచ్చిన కేసులు ప్రైవేట్ హాస్పిటల్ పోండి, మళ్ళీ హాస్పిటల్ పేరు కూడా ఇలా చెప్పేస్తారు, పలానా హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడే డాక్టర్ గారు మంచి డాక్టర్ ఉన్నారు అని. వీళ్ళు ఒకసారి మీరు ఆయన బుక్ ఎవరండి ఆ మెయింటెనెన్స్ విశాఖపట్నం ఉన్నారు, అక్కడ అనకాపల్లి కూడా ఉన్నారు. వాడిని పిలిచి సంవత్సరానికి మీరు డబ్బు కట్టేస్తే ఆడిదే బాధ్యత. ఆగిపోయినా ఏం చేసినా ఆయిలింగ్ చేసినా ఆడిదే బాధ్యత. ఈ తప్పు ఉంది. నర్సీపట్నంలో లిఫ్ట్ బాగు చేసే వాళ్ళు లేరు ఎవరన్నా. ఎన్నాళ్ళు బట్టి లిఫ్ట్ పని చేస్తుంది చెప్పు నాకు, మనస్ఫూర్తి చెప్పు. మరి మాకు మా మా గవర్నమెంట్ వచ్చిందో బాగు చేశారమ్మా. అప్పుడు లిఫ్ట్ పని చేయలేదు. ఏ డాక్టర్ గారు చెప్పండి, పని చేశారండి చెప్పండి, భయపడకండి సార్. ఇక్కడ కాదు కుదిరేస్తారు ఉద్యోగం. వాస్తవాలు చెప్పాలి మీరు. వాస్తవాలు చెప్తే దానికి ఎలా సెటరేట్ చేయాలని ఆలోచిస్తాను. మీరు కాముకుంటే కదా మీ ఉద్యోగం తీసిస్తారు ఎవరన్నా. ఇక్కడ కాదు కుదిరే పని చేస్తారు. చెప్పండి, ఫ్రీగా చెప్పండి నాకు. ఇది ఇది బాగోలేదని చెప్తే నేను దాన్ని సెటరేట్ చేయడానికి కలెక్టర్ గారు నేను ఆలోచిస్తాం. మీరు చెప్పకపోతే మా బాగుంది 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 ఏంటి బాగుందమ్మా లిఫ్ట్. నేను రోజు లిఫ్ట్ పని చేస్తానని అడుగుతున్నాను. ఈ మధ్య బాగు చేశారు. మెయింటెనెన్స్ ఇచ్చామ్మా, రాసుకో. మెయింటెనెన్స్ ఇచ్చి వాడు వస్తాడు ప్రతి నెల పదిహేను రోజులు వస్తాడు, చూస్తాడు, వెళ్తూ ఉంటాడు. సోలార్ సిస్టమ్ పెట్టారు పైన, అప్పుడు పెట్టారమ్మా, కరెంట్ లేకుండా మా పైన అది వర్క్ చేస్తాండి. ఎవరు చేస్తారు సోలార్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్? చెప్పమ్మా, చెప్పు, క్లియర్ చెప్పు. లేకపోతే మేము సెపరేట్ చేస్తాం. కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని సోలార్ పెట్టించాను నేను. ఆ సోలార్ ఏం చేయాలమ్మా? నెలకోసారి క్లీన్ చేయాలా? క్లీన్ చేస్తున్నారా? ఎవరు చేస్తున్నారు సర్వీస్ చెప్పు నాకు. ఎవరమ్మా ఆ ఏజెన్సీ ఎవరో నేను మాట్లాడతాను. ఆ ఏజెన్సీ ఎవరయ్యా తెలీదు. చూడమ్మా, దీన్ని బట్టి నీకు వర్కింగ్ ఎలాగుందో మీకు అర్థమైపోతుందమ్మా కలెక్టర్ గారు. అవసరాన్ని బట్టి అది కూడా రాసుకోండి సార్. మన మన లేనప్పుడు వాళ్ళు పెట్టండి, కానీ లిమిట్ అమౌంట్ ఫిక్స్ చేయండి.
Thank you sir. With your permission and madam's permission నేను రెండు విషయాలు చెప్తాను sir. Madam, lift annual maintenance, solar ఇవన్నీ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాయి మేడం. డైట్ కాంట్రాక్టర్ కానీ శానిటరీ కాంట్రాక్టర్ కానీ అది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు వాళ్ళది ఫిక్స్డ్ గా ఉంది. విశాఖపట్నం నేతృత్వంలో అది సబ్ కమిటీ పెట్టి వాళ్ళు అప్పుడు వాళ్ళ టెండర్స్ ఖరారు చేశారు. సో డైట్ కాంట్రాక్టర్ కి ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు కాంట్రాక్ట్ ఉంది సార్. మనము హాస్పిటల్కి సబ్ కమిటీ వేసుకొని సీనియర్ డాక్టర్, సూపరింటెండెంట్, ఆర్ఎంఓ వీళ్ళందరూ కలిపి అండ్ స్టాఫ్, హెడ్ నర్స్ వీళ్ళు ఎవ్రీడే డైట్ ని మానిటర్ చేయాలి సార్. చేసి అందులో ఏమైనా ఏ రోజు బాగోలేదన్నా, మెను అనుకున్న ప్రకారం సప్ దానికి సప్లై చేయలేదు అన్న రిమార్క్స్ రాసి వాళ్ళ బిల్ టైంలో అది కట్ చేసేయడం జరుగుతుంది సార్. అది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. అది ఇంప్లిమెంట్ అయ్యాక చూస్తాం సార్. సార్ అది అలాగే సార్, అదే ఒకసారి ప్రాసెస్ చూసి మీకు మళ్ళీ సబ్మిట్ చేస్తాను సార్. సార్ ఇది సార్ ఇప్పుడు డిఆర్పీల గురించి మీరు అడిగారు సార్, ఇప్పుడే కనుక్కున్నాను. ఈ ఈ బ్యాచ్ కి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కి ఎనిమిది మంది జాయిన్ అయ్యారు సార్. ఎనిమిది మంది, not forty members. ఇక్కడికి ఆరుగురు వచ్చారు సార్. నాకు లాస్ట్ మంత్ చెప్పారు.
ఆయనకి ఈ హాస్పిటల్ మీద ప- ఉన్న పట్టుదల మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. అంటే ఆయన చెప్పిన పాయింట్స్ ని మీరు పాజిటివ్ గా తీసుకోవాలి. ఇది అన్ని ఒక మనిషిగా, దీని మీద ప్రేమ ఉన్న మనిషిగా ఇంత అబ్జర్వ్ చేసి ఇన్ని ఆ, అంటే ఆయన చెప్పారు నేను అది తెచ్చా ఇది తెచ్చా. సో ఆల్మోస్ట్ హాస్పిటల్లో seventy to eighty percent facility ఆయన ప్రయత్నం చేసి తీసుకొచ్చినదే కాబట్టి ఆ దాని మీద ఆయనకి ఇంకా ఎక్కువ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటది. అది బాగా చేయాలన్నదే ఈ మీటింగ్ అన్నది. ఆ, మీ ఎవరిని అంటే ప్రత్యేకంగా మేము చెప్పడానికి రాలేదు. చాలా లోపాలు ఉన్నాయి, అది అబ్జర్వ్ చేస్తున్నాము, చెప్తున్నాము, కరెక్ట్ చేసుకోండి. ఇది వార్నింగ్ గా తీసుకోండి. ఈ కరప్షన్ అనేది అంటే మిగిలినది కూడా నేను టాలరేట్ చేస్తాను, కానీ ఈ ఉన్నదే మనకి కస్టమర్స్ ఎవరు, లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్. వాళ్ళ దగ్గర వెళ్ళి మీ అటెండర్స్ పది రూపాయలు ఇరవై రూపాయలు మీకు చిల్లర మనీ, కానీ వాళ్ళకి అది చాలా సో వాల్యూ. దయచేసి అలాంటి ఇది ఈ రోజు మానేసేయమని చెప్పండి. ఇప్పుడు అలా చేసినారు అని రిపోర్ట్ వస్తే సస్పెండ్ చేయడం అనేది తర్వాత చేస్తా, ఫస్ట్ అరెస్ట్ చేసి లోపలికి పంపించేసేస్తాను. Please remember this.